ఇక విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణను ఆపాలి అంటూ కార్మికులు చాలా కాలంగా అక్కడ ఆందోళనలు నిర్వహిస్తూ ఉన్నారు సార్, నిరసనలు కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నిన్న కొంతమంది కార్మిక పరిరక్షణ సంఘాల నాయకులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్
కార్మిక పరిరక్షణ కాదండి, విశాఖ ఉక్కు పరిరక్షణ సంఘాలు.
లేదు సార్, అదే ఇక్కడ అంటే విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించిన కార్మిక పరిరక్షణ సంఘాల నాయకులతో ఆదివారం సమావేశమయ్యారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్.
అంటే కార్మిక పక్కన కామా ఉంది, కార్మిక సంఘాలు విశాఖ ఉక్కు పరిరక్షణ సంఘాలు కలిపి.
ఉంది అవును సార్, కార్మిక కామ పరిరక్షణ సంఘాలు సార్.
దానికంటే లాంగ్వేజ్ ఎలా ఉంటారో, కార్మిక పరిరక్షణ అంటే మీనింగ్ మారిపోతుంది. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కాదు అప్పుడు, కార్మికుల పరిరక్షణ.
ఓకే సార్, అవును సార్, అవును సార్,
రాముడితో కపివరుండిట్లని అన్నట్టు, రాముడితో కపివరుండిట్లని అన్నదానికి ఆ కాని ఇటుపట్టుకొచ్చింది అనుకోండి, రామునితో కపివరుండిట్లని అని అంటే.
అవును సార్,
అందువల్ల మీరు చూడండి, నా అంచనా కామ ఉండి ఉండాలి కార్మిక పరిరక్షణ.
ఖచ్చితంగా ఉంది సార్, కామా ఉంది సార్.
ఆయన కార్మిక కామ అంటే తెలుగు గ్రామర్ ప్రకారం ఏంటంటే కార్మిక సంఘాలు పరిరక్షణ సంఘాలు కలిసి చేస్తున్నాయి అని.
అవును, కార్మిక మరియు పరిరక్షణ సంఘాలు.
మరియు అని పెట్టద్దు, జర్నలిజంలో మరియు ఉండదు కనుక మరియులో దృష్ట్యా యొక్క ఇవన్నీ వాడకూడదు.
ఎలక్ట్రానిక్ మీడియాలో మనం మరియు మరియు వాడము కాబట్టి. అవును సార్,
సో అంటే మీకు ఉదాహరణ చెప్తాను. ఒకసారి ఒక ఎడిటరు బడును అన్న పదం వాడకూడదు అని ఇన్స్ట్రక్షన్లు ఇవ్వాలి. అండ్ దానికి నోటీస్ ఇచ్చాడు, బడు అన్న ప్రయో అన్న పదాన్ని వాడబడరాదు అని. సో ఆయనే వాడొద్దని చెప్పుకుంటూ వాడబడరాదు అన్నాడట. అలా ఉంటుంది లాంగ్వేజ్.
Yes sir,
so అందువల్ల అక్కడ ఆ విశాఖ ఉక్కు పరిరక్షణ సంఘాలు ఉన్నాయి, విశాఖ ఉక్కు కార్మిక సంఘాలు ఉన్నాయి.
కార్మిక సంఘాలు ఉన్నాయి సార్.
కార్మిక సంఘాలేమో కార్మికులే ఉంటారు, పరిరక్షణ సంఘాల్లోమో విస్తృత పౌర సమాజంతో కలిపి ఏర్పాటు చేసిన సంఘాలు.
ఎస్ సార్,
అందువల్ల అవన్నీ కలిపి చేసిన యాక్టివిటీ. కార్మిక పరిరక్షణ అంటే లేబర్ వెల్ఫేర్ అవుతుంది.
అవును sir. Let me ask you sir, అంటే ఒక ప్రపోజల్స్, నాలుగు ప్రపోజల్స్ పెట్టారు సార్ కేంద్రం కేంద్రానికి. వారి ఆందోళనను కేంద్రం దృష్టికి తీసుకెళ్తానంటూ కూడా ఆ కార్మిక పరిరక్షణ సంఘాల నాయకులకు హామీ ఇచ్చారు సార్ పవన్ కళ్యాణ్. ఆ ఫోర్ ప్రపోజల్స్ ఒకసారి చదువుతాను. కేంద్ర ప్రభుత్వానికి తెలియజేయాల్సిన నాలుగు అంశాలతో నివేదిక రూపొందించినట్లు ఉప ముఖ్యమంత్రి కార్యాలయం తెలిపింది. ఒకటి, విశాఖ ఉక్కుకు సొంత గనులు కేటాయించడంతో పాటు వర్కింగ్ క్యాపిటల్ సమకూర్చాలి, సెయిల్లో విలీనం చేయాలి, ఎన్ఎండిసి నగర్నార్ స్టీల్స్లో విశాఖ ఉక్కును విలీనం చేయాలి, నాన్ స్ట్రాటజిక్ ప్లాన్ నుంచి స్ట్రాటజిక్ ప్లాన్ పరిధిలోకి విశాఖ ఉక్కును తీసుకోవాలి అని చెప్పి Pawan Kalyan proposal sir. And ఇంకొకటి, ఈ ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి రీసెంట్గా ప్రైవేటీకరణ ఉండదు అని క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. గతంలో కిషన్ రెడ్డి అనుకుంటా, కిషన్ రెడ్డి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఉండదు ఇప్పటికైతే అని చెప్పి ఒక కండిషన్ కూడా పెట్టిన పరిస్థితి. కానీ వాస్తవంగా ఏం జరుగుతుంది సార్ గ్రౌండ్లో?
వాస్తవంగా ఏం జరుగుతుందంటే స్లోగా చంపేస్తున్నారు. ఆ ప్రైవేటీకరణ జరుగుతుందా లేదా తర్వాత సంగతి. కానీ దేశంలో పబ్లిక్ సెక్టార్ ప్రైవేటీకరణ చేసిన చోటల్లా చేసింది అదే. దాని స్లో డెత్, దాన్ని దివాలా తీయించి, దివాలా తీసిన తర్వాత కారు చౌకగా అమ్మేస్తారు. ఇది భారతదేశంలో ప్రభుత్వంగా డిస్ఇన్వెస్ట్మెంట్ చరిత్ర. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోండి, హిస్టరీ ఇదే. చాలా విలువైనటువంటి ప్రభుత్వ ఆస్తుల్ని చాలా కారు చౌకగా బడా పారిశ్రామికవేత్తలకు ఈవెన్ ఇనుప తుక్కు అమ్మితే వచ్చే ధరకు కూడా లే రాకుండా అమ్మిన సందర్భాలు అనేకం ఉన్నాయి. ఇప్పుడు విశాఖ ఉక్కు కూడా బహుశా ఆ గతి పట్టించేటువంటి ఆలోచనలో ఉన్నారు. మనం గతంలో ఇలాంటి ఉదాహరణలు చాలా చూసాము. ఎందుకంటున్నామంటే విశాఖ ఉక్కు మీరు ప్రైవేటీకరణ తర్వాత సంగతి. ఇప్పుడు విశాఖ ఉక్కును పరిరక్షించాలంటే ఏం చేయాలి? సో ఫండమెంటల్గా సొంత గనులు, ఇది ఎప్పటి నుంచో చెప్తున్న అంశాలే, ఇప్పుడు కాదు. సొంత గనులకు లేకపోవడం, ఇవాళ దేశంలో ఉన్న అన్ని ప్రైవేటు స్టీల్ కంపెనీలకు కూడా సొంత గనులు ఉన్నాయి. మరి విశాఖ ఉక్కు ప్రభుత్వ రంగ కంపెనీ, ఉక్కు గనులు ఒకే మంత్రి చేతిలో ఉంటుంది. ఇప్పుడు స్టీల్ ప్లాంట్ ఎవరి చేతి ఏ మంత్రి కింద ఉంటుందో గనులు కూడా అదే మంత్రి కిందనే ఉంటుంది, తేడా ఏమీ లేదు. అంటే ఒక ఒకే మినిస్టర్ దగ్గర రెండు ఉంటాయి, కానీ ఇటు నుంచి అటు ఇవ్వరు. సో మనకు పెద్ద పెద్ద టాటాలకు మిట్టలకు గనులు ఇచ్చినప్పుడు ఎందుకు మరి విశాఖ ఉక్కు ఉక్కు కిందకి ఇవ్వరు? ఇది కొన్ని దశాబ్దాల డిమాండ్. తెలుగు ఎంపీల చాతకానితనానికి ఇదొక నిలువెత్తు నిదర్శనం. ఎందుకంటే అన్ఫార్చునేట్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఎంపీలలో పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు కూడా ఉన్నారు. వాళ్ళకి అర్థం కావాలి కదా, ఎందుకు మరి ఈ గనిపడలేదు? ఎందుకంటే వ్యాపారవేత్తలకు ఏంటంటే వారి వ్యాపార ప్రయోజనాల వల్ల కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడలేరు, ధైర్యం చాలదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ఊకోదు కదా వాళ్ళు కొట్లాడితే. ఈ విమర్శ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలపైన ఉంది. తెలంగాణలో లేరా అంటే తెలంగాణలో కూడా ఉండొచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో ఈ ధోరణి ఎక్కువగా ఉంది. సో అందువల్ల వేల కోట్ల వ్యాపారం చేసేవాళ్ళు కేంద్ర ప్రభుత్వం పైన నిలదీసి పోరాడే పరిస్థితి ఉంటుందా? సో పోరాడితే ఏం జరుగుతుందో గల్లా జయదేవ్ చెప్పాడు కూడా కదా, నాకు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాల ప్రభుత్వాల ఒత్తిళ్ల వల్ల నేను రాజకీయాలే వదిలేసి వ్యాపారం చూసుకుంటున్నా అన్నాడా లేదా గల్లా జయదేవ్?
Yes sir.
So అందరూ గల్లా జయదేవ్ లాగా ఉండకపోవచ్చు. సో గల్లా జయదేవ్ ఓపెన్గా చెప్పాడు, నా నా వ్యాపారాల మీద ఒత్తిడి వస్తుంది, కేంద్ర రాష్ట్రాన్ని కూడా చెప్పాడు, ఎగ్జాంపుల్తో స్పెసిఫిక్గా చెప్పాడు. అందువల్ల విశాఖ ఉక్కుకు మొదటి నుంచి అడుగుతున్నది ఒకటి, మీరు ప్రైవేట్ స్టీల్ కంపెనీలకు గనులు ఇచ్చినప్పుడు విశాఖ ఎందుకు ఇవ్వరు? ఇస్తే ఏంటి తేడా? ఇప్పుడు ప్రైవేట్ అయితే ఐదు వందల రూపాయలు అయ్యే ఖర్చు ఖర్చు సొంత గనులు ఉంటే ఐదు వందల రూపాయలు అవుతుంది, సొంత గనులు లేకపోతే మూడు వేలు నాలుగు వేలు అవుతుంది. సో ఇంత తేడా రా మెటీరియల్కి వస్తుంది. అందువల్ల విశాఖ ఉక్కుకు సొంత గనులు ఇవ్వండి. గతంలో ఒడిస్సాలో ఒకటి కేటాయించారు, దాంట్లో డబ్బులు పోసారు తప్ప ఇనుప గని వెళ్ళలే, విశాఖ స్టీల్ ప్లాంట్ డబ్బులు పోస్తుంది తప్ప. తర్వాత బయలడిల్లాలో మీకు స్టీ బోలెడన్ని నిక్షేపాలు ఉన్నాయి, వాటిని ఇవ్వకుండా ప్రైవేట్ వారికి ఇస్తున్నారు. ఇలాంటప్పుడు మీరు కనీసం సేల్లో కనుక దీన్ని మెర్జ్ చేస్తే, సేలుకు పుష్కలంగా ఇనుప ఖనిజ గనులు ఉన్నాయి, ఇంకా వంద వంద యాభై సంవత్సరాలకు చాలినంత ఐరన్ ఓర్ ఉంది. అందువల్ల మీరు సేల్లో Steel Authority of India Limited, అది కూడా ప్రభుత్వ రంగ కంపెనీ, దాంట్లో గనక మీరు విలీనం చేస్తే ఇప్పుడు ఇక్కడ seven point two million tons production capacity ఉంది విశాఖ స్టీల్ ప్లాంట్కు. ఇవాళ రా మెటీరియల్ లేక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కూడా లేని ప్లాంట్ లోడ్ ఫ్యాక్టర్ అంటారు పిఎల్ఎఫ్ అని, అంటే సామర్థ్యంలో యాభై అరవై శాతం మించి ప్రొడ్యూస్ చేయలేకపోతున్నారు. ఉన్న మూడు బ్లాస్ట్ ఫర్నేస్లో ఒక బ్లాస్ట్ ఫర్నేస్ చాలా కాలం మూతపడింది, ఒక ఎప్పుడు ఏదో ఒకటి మూతపడి ఉంటుంది. ఆ పరిస్థితి ఎందుకు రావాలి? సేల్లో విలీనం చేస్తే విశాఖ స్టీల్ ప్లాంట్కు మీకు బ్రహ్మాండంగా నియర్లీ ఇరవై వేల ఎకరాల ల్యాండ్ ఉంది, విస్తరించడానికి ల్యాండ్ ఉంది, టెక్నాలజీ ఉంది, మిషనరీ ఉంది, మ్యాన్ పవర్ ఉంది. కావాల్సింది ఏంటి? మీకు రా మెటీరియల్, క్యాపిటల్ కావాలి. దాన్నన్నా స్టీల్ ప్లాంట్కు కేటాయించండి విశాఖకు. లేదంటే ఆ కెపాసిటీ ఉన్న మరో ప్రభుత్వ రంగ సంస్థ అయినా స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో విలీనం చేయండి. చేస్తే మీకు ఏమవుతుంది అంటే అప్పుడు ఇరవై టన్నుల ఇరవై మిలియన్ టన్నులకు కూడా విశాఖ ఉక్కు యొక్క సామర్థ్యాన్ని విస్తరించే అవకాశం ఉంటుంది. సో అందువల్ల ఫండమెంటల్గా ఇనుప ఖనిజం గనులు ఇవ్వండి, లేదా సేల్లో మెర్జ్ చేయండి. అలాగే క్యాపిటల్, మీరు గతంలో కేంద్ర ప్రభుత్వం ప్రిఫరెన్షియల్ షేర్లను ఇచ్చి మూడు వేల కోట్లకి around over three thousand crores నాకు గుర్తున్నంత వరకు, సో అవి కేటాయించింది, వాటిని తిరిగి స్టీల్ ప్లాంట్ చెల్లించింది. అలాగే మీరు ఇప్పుడు కూడా క్యాపిటల్ సమకూర్చండి, మళ్ళీ చెల్లిస్తారు స్టీల్ ప్లాంట్. ఎందుకంటే స్టీల్ ప్లాంట్ చరిత్రలో కేంద్ర ప్రభుత్వంకి చెల్లింపులే ఉన్నాయి తప్ప కేంద్ర ప్రభుత్వం నుంచి వేల కోట్లు తీసుకున్న ఉదాహరణ లేదు. స్టీల్ ప్లాంట్ మొత్తంలో కూడా ఇంతవరకు చరిత్రలో కేంద్ర ప్రభుత్వం మీద పెట్టుబడి ఎంతో తీయని లెక్కలు. సో అందువల్ల మీరు ఆ క్యాపిటల్ సమకూర్చండి అన్నారు. తర్వాత వాళ్ళకి రా మెటీరియల్ ఉంటే ఆశ్చర్యం వేస్తే ఏంటంటే రై ఇనుప వ్యా రైల్వే వ్యాగన్లు కూడా ఇవ్వరు. ఆ సమయానికి రైల్వే వ్యాగన్లు లేక రా మెటీరియల్ సప్లై కావడం లేదు. మీకు ఇనుప ఖనిజము బొగ్గు నిల్వలు ఉండడం లేదు, రెండు రోజులకు సరిపోయేంత బొగ్గు నిల్వలు ఉండడం లేదు. అందువల్ల ఇవన్నీ చేస్తే స్టీల్ ప్లాంట్ నిలబడుతుంది, ఉపన్యాసాలు ఇస్తే నిలబడదు కదా. స్టీల్ ప్లాంట్ పర మేము ప్రైవేటీకరించము, కానీ ప్రభుత్వ రంగంలో దాన్ని చంపేస్తాము. అదేం రాజకీయం అది? డెఫినెట్గా Pawan kalyan, చంద్రబాబు నాయుడు ప్రామిస్ చేశారు. ఎలక్షన్ల ముందు ఏమన్నారు? ఇది సెంటిమెంట్, ఇది సెంటిమెంట్, చంద్రబాబు నాయుడే అన్నారు ఇది సెంటిమెంట్ ఇది అని. ఇప్పుడు ఏమంటున్నారు? సెంటిమెంట్ బయట రాజకీయం చేయొద్దు అంటున్నారు. మరి ఎన్నికల ముందు మీరే అన్నారు కదా సెంటిమెంట్ ఇది అని. నేను అప్పుడు అనలేదు, ఇప్పుడు అనలేదు సెంటిమెంట్ అని. నేను అప్పుడైనా ఇప్పుడైనా It is sheer economic logic. Sentiment కొరకు నష్టాలు వస్తుంటే కూర్చొని పెట్టుకోలేం కదా. నేను ఆ రోజు సెంటిమెంట్ అనలేదు, ఎన్నికల ముందు అనలేదు, ఎన్నికల తర్వాత అనలేదు. సెంటిమెంట్ కొరకు స్టీల్ ప్లాంట్ కాపాడని కూడా అంటలేను. స్టీల్ ప్లాంట్ ఈ దేశ ప్రజల ఆస్తి, దాన్ని సమర్థవంతంగా నిర్వహించవచ్చు, నష్టాలు లేకుండా నిర్వహించవచ్చు, దే జాతీయ ప్రయోజనాల కొరకు కాపాడవచ్చు అంటున్నాం. ఆ పనైనా చేయండి నేను అంటున్నాం. ఎన్నికల ముందు ఒకటి, ఎన్నికల తర్వాత ఒకటి మాట్లాడితే డెఫినెట్గా ప్రజలు ప్రశ్నిస్తారు. అందువల్ల Pawan kalyan జోక్యం చేసుకొని కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పిస్తే అంతకన్నా ఆనందమే ఉంటుంది.